సైలెంట్గా వచ్చి దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన సినిమాలు తక్కువే ఉంటాయి. ఆ కోవకు చెందిందే కాంతారా. 18వ శతాబ్దంలో మొదలయ్యే ఈ కథ 90 దశకంలోకి ప్రవేశించి ముగుస్తుంది. Rishab Shetty దర్శకత్వం వహించి నటించిన ఈ మూవీ సెన్సేషన్ క్రియేట్ చేసింది. కలెక్షన్ల వర్షం కురిపించింది. అయితే కాంతారా ప్రీక్వెల్ రూపొందుతున్న విషయం తెలిసిందే. Kantara Chapter 1 పేరుతో తెరకెక్కుతున్న ఈ మూవీ షూటింగ్ కంప్లీట్ చేసుకుంది. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ స్టార్ట్ అయింది. Hero cum director Rishab Shetty birthday సందర్భంగా మూవీ టీం ఓ పోస్టర్ రిలీజ్ చేసింది. ఈ పోస్టర్ చూస్తుంటే ఇందులో మిస్టికల్ థ్రిల్ ఓ రేంజ్లో ఉన్నట్టు అర్థమవుతుంది. 7వ శతాబ్దం నాటి కదంబ రాజవంశ నేపథ్యంలో ఈ కథ సాగబోతుంది. అన్ని ఇండియన్ భాషలతో పాటు ఇంగ్లీష్లో కూడా మూవీ రిలీజ్ కాబోతుంది. ఈ పాన్ ఇండియా మూవీ అక్టోబర్ 2న దసరా కానుకగా రిలీజ్ కాబోతుందని పోస్టర్లో చెప్పేశారు. వైలెన్స్, యాక్షన్, డివోషన్ల ఎలిమెంట్లతో తెరకెక్కిన ఈ మూవీలో విఎఫ్ఎక్స్ వర్క్కి కూడా అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ సినిమా రచన, దర్శకత్వం, యాక్టింగ్ అన్ని బాధ్యతలు కూడా Rishab Shetty తీసుకున్నాడు. ఈ సినిమా కోసం 500 మంది ఫైటర్స్తో ఓ యాక్షన్ సీన్ను చిత్రీకరించారట. సింగిల్ టేక్లో సీన్ కంప్లీట్ చేసిందట మూవీ టీం. ఈ సీన్ మూవీకి హైలైట్గా నిలవబోతుందని తెలుస్తుంది. ఇప్పటికే రిలీజ్ అయిన కాన్సెప్ట్ టీజర్, ఫస్ట్ గ్లిమ్స్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. Rishab Shetty నుంచి వచ్చే విజువల్ వండర్ కోసం దేశవ్యాప్తంగా ఎదురుచూపులు మొదలయ్యాయి. ఈ మూవీలో జైరామ్, విజయ్ కిరగందూర్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. హోంబలే ఫిల్మ్స్ పతాకంపై తెరకెక్కుతున్న కాంతారా ఏ రేంజ్లో ఉండబోతుందో వెయిట్ అండ్ సీ.